హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అండి. ఇది వచ్చేసి మే ఫోర్త్న మార్నింగ్ అండి. టైం వచ్చేసి ఏడు అవుతుంది, ఏడు ఏడున్నర టైంలో అనమాట షూట్ చేసింది. ఈరోజైతే కొంచెం నైట్ పడుకునేసరికి లేట్ అయింది. ఏడున్నరకి అట్లాగా నిద్ర లేచామన్నమాట. ఏడు పదిహేను అట్లా అయింది. ఇంకా లేవగానే బయట అయితే ముగ్గు పెట్టేసి ఇంకా లోపలైతే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఆ రోజు మే ఫోర్త్ అంటే నా బర్త్డే అనమాట. నేనేమీ చెప్పలేదు ఆ డేట్స్ అవన్నీ కూడా. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నాకు అంత ఇష్టం ఉండదు. బట్ ఆ సిచ్యువేషన్లో ఏదైనా ఇంకా సురేష్ గారు కానీ రెండు మూడు సార్లు అయితే అంటే బర్త్డే సెలబ్రేట్ చేయడం అలా చేశారనమాట. పిల్లల కోసం అలా కూడా కొన్ని కొన్నిసార్లు చేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ కొంతమంది అంటారు పలానా డేట్ చేసుకున్నారు కదా, ఆ లాస్ట్ ఇయర్ చేసుకున్నారు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటు లేదండి, పుట్టినప్పటి నుంచి కూడా. ఇంకా పెళ్ళైన తర్వాత ఒకటి రెండు సార్లు ఇంకా హస్బెండ్ అలా చేస్తూ ఉంటారు కదా, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. తెలియకుండా ఇవ్వడము అలా చేశారనమాట. దాని తర్వాత ఇంకా నాకు వద్దు, నాకు ఇష్టం లేదు అనేసరికి ఇంకా దాని తర్వాత నుంచి తను కూడా పట్టించుకోవడం మానేశారు. సో ఇంక ఈవెన్ తనకైనా కానీ అంత సెలబ్రేషన్స్ ఏమి ఉండవులేండి, ఫ్యామిలీ మెంబర్స్ అలా ఏదైనా ప్లాన్ చేసుకుంటే తప్ప. ఒకవేళ ప్లాన్ చేసినా కానీ నాకు అంత ఇష్టం ఉండదు, ఎందుకో తెలీదు. ఇంక ఈరోజు అట్లీస్ట్ దేవుడి దగ్గర పూజ అయినా చేసుకుందాము అని చెప్పేసి అయితే అనిపించింది. కాకపోతే అంటే పూజ చేసుకొని మనశ్శాంతిగా ఉందాము అనిపించింది. కాకపోతే ఈరోజు ఏంటంటే చాలా పని ఉందండి. ఈరోజు మ్యారేజ్ వాళ్ళవి బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాలన్నమాట. మ్యారేజ్ బ్లౌజెస్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే నెల్లూరు కూడా కాదు, నెల్లూరు అయితే ఒకరోజు అటు ఇటుగా మేమైనా డెలివరీ చేయొచ్చు. కాకపోతే వాళ్ళు నెల్లూరు చుట్టుప్రక్కల విలేజ్ నుంచి అయితే వచ్చారనమాట. వాళ్ళది మ్యారేజ్ ఉంది. వన్స్ మళ్ళీ వెళ్ళారు అంటే మళ్ళీ వాళ్ళు రాలేరు కదా ప్రతిసారి బ్లౌజెస్ కోసమని. ఇంకా వాళ్ళు మగ్గం వర్క్స్ అవి కూడా ఉంటే ఆపేసుకొని ఇంకా మన బ్లౌజెస్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఇంక ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకి పది గంటలకి అట్లా వస్తాము అని చెప్పేసి అన్నారు. ఈ లోపు అయితే నేను ఇంకా కొంచెం పెండింగ్ పనులు అయితే ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేయాలి. అవన్నీ కొంచెం థ్రెడ్స్ అవి తీయడము ఆ పనంతా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇంట్లో పని చేసేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో దానికోసం అని చెప్పి ఫస్ట్ ఇంట్లో పని చేసేసుకొని ఇంకా వర్క్ దగ్గర కూర్చోవాలి అని చెప్పి, ఏది ఆ రోజు ఎలా ఉన్నా కానీ ఒకటి మనం మాట ఇచ్చినప్పుడు ఆ మాటని తప్పకూడదు. అండ్ నాకు వచ్చిన ఇంకొక పరిస్థితి ఏంటి అంటే బ్లౌజ్ కూడా ఆ రోజే డెలివరీ ఇవ్వాల్సి వచ్చింది. ఇవి పక్కన పెడితే నిద్రలేవు కానీ ఇంక ఇల్లు వాకిలన్నీ చిమ్మేసుకున్న తర్వాత మిషన్స్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకంతా కూడా ఈ బ్లౌజ్ కూడా డెలివరీ ఇవ్వాలి. ఇది వచ్చేసి నెట్ డిజైన్ అండి, చాలా టైం తీసుకుంటుంది. నేను సింపుల్గానే ఉంటుందిలే అనుకున్నాను కానీ చాలా టైం అయితే తీసుకునింది అనమాట తెలియకుండానే. సో ఈ బ్లౌజ్ అయితే నేను డెలివరీ ఇవ్వలేకపోయాను. కాకపోతే ఉదయం లేవగానే అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, రెండు మిషన్స్ పట్టేసరికి ఆ రూమ్ సరిపోక ఇంకా కింద నుంచి దూరాల్సి వస్తుంది ప్రతిరోజు కూడా. అదొక ఎక్సర్సైజ్ లాగా అనమాట మాకు.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుందండి.
మార్నింగ్ కొంచెం లేచేసరికి ఏడున్నర అయిపోయిందనమాట. నైట్ టూ వరకు వర్క్ చేస్తూ ఉన్నామండి. అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ నిద్ర లేగానే కూడా స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే పది గంటలకల్లా కూడా ఒక బ్లౌజ్ అయితే నేను డెలివరీ ఇవ్వాలి. దానికోసం అని చెప్పేసి నిద్ర లేవగానే ఇంకా కొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకొని మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఇది బిజీగా ఉంది. ఈ రోజు అయితే నేను కంప్లీట్గా రెస్ట్ తీసుకుందాం అనుకున్నానండి. కాకపోతే మనం అనుకున్నట్లు ఏది జరగదన్నట్లు సో ఈ పని అయితే పడిపోయిందనమాట మధ్యలో. ఇంకా తప్పదు, ఎలా ఉన్నా మన పరిస్థితి వాళ్ళకి అవసరానికి మనం ఒప్పుకున్నప్పుడు చెయ్యాలి. సో అందుకని ఇంకా నైట్ వెళ్ళి క్లాత్ తెచ్చుకొని మళ్ళీ అప్పటికప్పుడైతే డిజైన్ చేశాను. నెట్ క్లాత్ లేదనమాట నా దగ్గర, దానికోసం వెళ్ళి తీసుకొచ్చి పెట్టి వర్క్ నైట్ టూ వరకు ఒక టూ హ్యాండ్ అంటే హ్యాండ్ ఒకటి అయిపోయింది, ఇంకొకటి కొంచెం పెండింగ్ ఉంది.
ఇంకా కొంచెం కాఫీ అది తాగేసిన తర్వాత నేను వర్క్ దగ్గర అయితే కూర్చున్నానండి. నార్మల్గా మన దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఏంటి అంటే అన్నీ ఒకే దగ్గర ఉండేలాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈవెన్ ఈ కస్టమర్స్కి కూడా నేనేంటంటే బ్లౌజ్ డిజైన్స్ వేశాను, స్టిచ్చింగ్ కూడా చేయించాను. అండ్ దాంతోపాటు కుచ్చిళ్ళు అడిగారనమాట. కుచ్చిళ్ళు అయితే నేను వెయ్యనండి, రేర్గా ఒకటి రెండు వేసినట్టు గుర్తు అంతే. కానీ ఈ కస్టమర్స్కి ఏంటంటే వేస్తానని ఒప్పుకున్నాను. బట్ అదే టైంకి నాకు ఎవరైతే కుచ్చిళ్ళు అలా వేసిస్తారో వాళ్ళైతే లేరనమాట, ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా ఆ టైంలో నేను ఏం చేయాలి, వాళ్ళకేమో ఒప్పుకున్నాను. అండ్ శారీకి వచ్చే టాజిల్స్ కూడా మేము కట్ చేసేసి జిగ్జాగ్ చేయించేసాము, కుచ్చిళ్ళు వేయిస్తాం కదా అని చెప్పి. ఇంకా పెళ్లి కూతురు బ్లౌజెస్ అండి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఎలాగో నాకు చేతిలో పని ఉంది, నాకు వేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇంకా నేనే కూర్చొని టాజిల్స్ అయితే వేసేసాను. ఇంకా ఆ రోజు కొంచెం హెల్త్ కూడా అంత సపోర్టివ్గా లేదనమాట. కొంచెం బాడీ హీట్ అవ్వడం, అలా హెడ్ఏక్, భలే హెడ్ఏక్ వస్తుంది. త్రీ ఫోర్ డేస్ అయితే తగ్గలేదు. ఇంకా సురేష్ గారు అయితే వెళ్ళేసి కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. అవైతే తాగుతూ ఉన్నాను నిదానంగా. మళ్ళీ కుచ్చిళ్ళు వేస్తావు ఎక్కడ పడేస్తావు అంటారేమో, జాగ్రత్తగానే చేస్తున్నానులేండి. సో అట్లాగా ఇంకా కుచ్చిళ్ళు పని కూడా నాకే పడింది. ఇది వేయడం అయితే అంత ఈజీ ఏం కాదండి, ఒక రెండు గంటల వరకు కూడా ఓపికగా కూర్చొని చేయాలన్నమాట ఈ పని. సో నాకు సెట్ అవ్వదు, కాకపోతే ఇంకా మాట ఇచ్చాము కదా చేసిస్తాము అని. అండ్ అవన్నీ కూడా కట్ చేసేసాము, మిస్టేక్ అయిపోయింది కాబట్టి. మిస్టేక్ అంటే కట్ చేసేసాము, మనకి ఉన్నారు కదా ప్రతిసారి వేసిస్తారనమాట అర్జెంట్ అయినా కానీ తెలిసిన వాళ్ళు. ఇప్పుడు నా నేనున్నాను అనుకోండి, నాకు ఎవరైనా ఉంటారు కదా కాంటాక్ట్ అవుతుంటారు, ఇట్లా కుచ్చుళ్ళు వేస్తామండి, జిగ్జాగ్ చేస్తాము, టైలరింగ్ చేస్తాము, బ్లౌజెస్ ఇవ్వండి అని చెప్పి. ఇంకా నేను చేయలేనివి వాళ్ళ చేత చేయించుకుంటూ ఉంటాను. అది కూడా కస్టమర్స్కి ఓకే అయితేనే అండి, మనకేం ఉండేది కాదు. కస్టమర్ ఏమనుకుంటారంటే ఒకే దగ్గర అన్నీ అయిపోతే బాగుంటాయి కదా అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ వేలో ఎవరికైనా ఇష్టమైతే నేను పర్సనల్గా చేయించుకున్న టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత అయితే చేయిస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు కుచ్చిళ్ళ పని కూడా పడిపోయిందండి నాకే, చాలా ఓపిక కావాలి. పొద్దున్నే
ఎనిమిదిన్నరకు ఏమో కూర్చున్నానండి. మధ్యాహ్నం పదకొండు వరకు కూడా, అంటే మార్నింగ్ పదకొండు వరకు కూర్చుంటే టూ శా వన్ శారీ అయిపోయిందనమాట. మొన్న నైట్ ఒక శారీ వేసేసాను. నైట్ ఇంకా వర్క్ చేస్తూ రెండు వరకు ఒక శారీకి వేసాను. టోటల్గా రెండు శారీస్ అనమాట. అది కూడా డిజైన్ టాజిల్స్ అండి. సో మన చేతిలో పనున్నప్పుడు ఏదో ఒక టైంలో అయితే ఉపయోగపడుతుందండి. అదే నాకు ఈ వర్క్ రాకపోయి ఉండింది అనుకోండి, కస్టమర్స్ దగ్గర ఏదో ఒక మాట అనిపించుకోవాలి. అండ్ వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు కదా, అంటే శారీకి వచ్చిన టాజిల్స్ లేవు, వేయించలేదు, సో ఇంకా ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఇంకా నేను కొంచెం కష్టమైన ఇంకా ఆ రోజు నాకు కొంచెం ఇంట్లో పూజ చేసుకోవాలి, బర్త్డే అంటే అట్లీస్ట్ రెస్ట్ అయినా తీసుకుందాం మనం సెలబ్రేట్ చేసుకోకపోయినా అని చెప్పేసి అనుకుంటాం కదా. కాకపోతే ఇంకా తప్పలేదనమాట, ఆ రోజు ఇంకా ఆ పని కూడా చేసేయాల్సి వచ్చింది. సో ఇది ఈ వర్క్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. నేను మీకు కొన్ని బిజినెస్ ప్లాన్స్ ఇస్తానని చెప్పాను కదా, వాటిల్లో ఇది కూడా ఒకటే. ఎందుకంటే నేను రీసెంట్గా ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ బిజినెస్కి సంబంధించి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అంటే కనెక్ట్ అయ్యే వర్క్స్, అవన్నీ కూడా నేను గమనించుకుంటూ వచ్చాను. అండ్ కొంచెం ట్రయల్ కూడా చేశాను అనమాట. అంటే నేను వేయడం కాదు, ఇప్పుడు కుచ్చిళ్ళు అనుకోండి వేరే వాళ్ళకి ఇస్తున్నాను కదా, ఎంతవరకు వస్తున్నాయి ఆర్డర్స్ అనేవి, ఎంతవరకు వీటి ద్వారా ఎర్న్ చేయొచ్చు అనేది కూడా నేను తెలుసుకున్నాను. క్లారిటీగా ఒక వీడియో అయితే మీ అందరితో పాటు షేర్ చేస్తాను. కొంతమందికి చాలా వరకు యూజ్ అవుతుందండి ఇలాంటివన్నీ కూడా. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి, నాకు తెలీదు. నేను నా శారీకి ఒకసారి వేసుకున్నాను, ఒకరికి కస్టమర్కి ఒక ఒకటి ఒక శారీ రెండు శారీస్ వేశాను అంతే. అది కూడా ఇప్పుడు కాదు, చాలా రోజులు అయిపోయింది స్టార్టింగ్లో లాస్ట్ ఇయర్లో. సో అలాంటిది ఈరోజు నాకు ఆ పని తెలియడం వల్ల చాలా వరకు కూడా హెల్ప్ అయింది. చాలా ఈజీగానే చేసుకోవచ్చండి ఇలాంటి పనులన్నీ కూడా. వీటికి సంబంధించినవే ఇంట్లో ఉండే మనం చేసుకునే కొన్ని వర్క్స్ అనేవి నా బ్రెయిన్కి కొన్ని తట్టాయి అనమాట. అండ్ వాటిని నేను ఎక్స్పీరియన్స్ చేశాను అండ్ దాంట్లో మనకి యూజ్ ఉంటుంది అనిపించింది. అవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను త్వరలోనే. ఇంకా దాని తర్వాత అయితే కుచ్చుళ్ళు అవన్నీ వేసేసి సర్దేసి పదకొండు గంటలకల్లా కూడా కస్టమర్కి అయితే అందించేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కట్టుకున్నాను. ఇంక ఈరోజు అయితే దేవుడి దగ్గర క్లీనింగ్ ఉండిందండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఎలాగైనా కానీ ఇంకా క్లీన్ చేసేసుకొని దీపం పెట్టుకోవాలి అని కోరిక అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కస్టమర్కి ఇవ్వగానే స్నానానికి వెళ్ళిపోయి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అయితే కొంచెం క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకొని దీపం వెలిగించుకున్నా బాగుంటుంది ప్రశాంతంగా అని చెప్పేసి అనిపించింది. మనసు కొంచెం ప్రశాంతత అనిపిస్తుంది కదండి, అందుకని. అండ్ శారీ అయితే ఇది కట్టుకున్నాను. ఎలా ఉంది నాకు చెప్పండి, ఓల్డ్గా ఉందా శారీ కాదు నా లుక్ అనేది ఎలా ఉంది. కొంతమంది అంటారండి మీ ఇంటికి తగినట్టు రెడీ అవ్వచ్చు కదా అని చెప్పేసి. ఇంటికి నేను రెడీ అవ్వడానికి సంబంధం ఏదైనా ఉందా అండి? నాకు ఇలా సెట్ అవుతుంది అనిపిస్తుంది, నాకు వచ్చినట్లుగా నేను రెడీ అవుతాను, అంతకుమించి ఇంకేం లేదు. ఓల్డ్గా రెడీ అవుతావు అలా ఇలా అని చెప్పి. నాకు ఇలా జడ వేసుకోవడమే ఇష్టం, పువ్వులు పెట్టుకోవడమే ఇష్టం శారీ కట్టుకుంటే. నా స్టైల్ ఇలానే ఉంటుంది. సో నా స్టైల్ని నేనే ఫాలో అవుతాను తప్ప ఎవరో స్టైల్ని నేను ఫాలో అవ్వలేను కదా. నా ఫేస్కి ఇది సెట్ అవుతుంది అనిపిస్తుంది. హెయిర్ స్టైల్స్ ఇవన్నీ కూడా నాకు సెట్ అవ్వవు, నేను వేసుకోలేను కూడా అని.
సో హెయిర్ కట్ అది చేయించుకున్నా కానీ మనకి సెట్ అవ్వదండి. మనం ఫస్ట్ నుంచి ఎలా ఉన్నామో దాన్ని మనము మార్చుకోలేము. ఒకవేళ మార్చుకోవాలని ట్రై చేసినా ఒకటి రెండు రోజులే, దాని తర్వాత మనకే అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. అందుకని నేను ఎలా ఉంటానో అలానే ఉంటానండి. సో అంతే, ఇంకా రెడీ అయిపోయాను.
ఇంకా పూజ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి ఒకేసారి పూజ చేయాలి. నార్మల్గా ఇంకా తలస్నానం చేసేసిన వెంటనే కూడా కొప్ప పెట్టుకుంటాను కదా, బట్ ఈరోజు ఏంటంటే నీట్గా హెయిర్ డ్రై చేసేసుకొని జడ వేసుకొని రెడీ అయిపోయి దాని తర్వాత అయితే ఇంకా పూజ రూమ్లోకి అయితే వెళ్తున్నాను. సో నేను లిప్స్టిక్ అవన్నీ వేసుకోలేదండి, జస్ట్ లిప్ బామ్ అనమాట. టింటెడ్ లిప్ బామ్ ఉంటుంది కదా, అది అప్లై చేసుకున్నా. నాకు అలవాటు లేదు మేకప్ అదంతా వేసుకొని దేవుడి దగ్గర పూజ చేయడం, మీరు ఎప్పుడు చూసినా కానీ. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం బర్త్డే కదా, స్పెషల్గా ఉంటుందని చెప్పి ముందే రెడీ అయ్యాను అనమాట. నార్మల్గా అయితే ఒకవేళ రెడీ అయినా వీడియోస్ కోసమైనా కానీ పూజ అదంతా అయిపోయిన తర్వాత రెడీ అవుతూ ఉంటాను. కాకపోతే ఈసారి మాత్రం కొంచెం ముందుగా రెడీ అయ్యాను అనమాట. దాన్ని తప్పుగా అనుకోకండి. అక్కడ కూడా నేను మేకప్ ఏం వేసుకోవాలి, పౌడర్ పూసుకొని నిండుగా బొట్టు పెట్టుకున్నాను, పువ్వులు పెట్టుకున్నాను, లిప్ బామ్ అప్లై చేసుకున్నా, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నెక్స్ట్ అయితే ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇల్లు అయితే ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ ఒకటే ఉన్నాయి, దే అంటే దేవుడి రూమ్ ఒకటే మిగిలిందనమాట. ఆల్రెడీ పూజ సామాన్ ఇదంతా కూడా నిన్నే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నైటే చేసుకుందాం అనుకున్నానండి, కాకపోతే కుదరలేదనమాట. ఇంక ఈరోజు అయితే చేసుకోవాల్సి వస్తుంది. నిద్ర లేచి ఆ పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు వాటి తర్వాతనే మన ఇంట్లో పనులండి. అండ్ దేవుడి విషయానికి వస్తే నేను చాలా వరకు దేవుడికి సంబంధించిన విషయాలు మన వ్లాగ్స్లో తక్కువ పెడతాను. ఎందుకంటే పూజల విషయంలో నాకు తెలిసిందే తక్కువ అండి. అలాంటప్పుడు నేను ఏదో చెప్పేసేయాలని అయితే అస్సలు అనుకోను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దేవుడి పూజ అనేది ఒక్కొక్క వ్యక్తికి సంబంధించింది, పరిస్థితిని సంబంధించింది, వాళ్ళ మనసుకి, వాళ్ళ శక్తికి, అన్నింటికి సంబంధించింది అనమాట. అంటే ఒక పర్సనల్ లాగా నేను ఫీల్ అవుతాను.
ఎందుకంటే
అందరికీ ఒకేలాగా ఉండదు కదండి. ఒక్కొక్కరు బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటూ ఉంటారు, ఒక్కొక్కరు ఏడు గంటలకల్లా చేసుకుంటారు, ఒక్కొక్కరికి పది అవుతుంది. సో నేనైతే వీలైనంత వరకు పదిలోపు పెట్టుకోవడానికైతే ట్రై చేస్తాము మన ఇద్దరి దీపారాధన అయితే. కాకపోతే ఈరోజు ఇంకా లేట్ అయిపోయిందనమాట. మీరు చూసారు కదా ఉదయం లేచి నా పని, దానివల్ల నాకు లేట్ అయిపోయింది. ఎలాగైనా కానీ పన్నెండు లోపు దీపం పెట్టుకోవాలి అని చెప్పేసి అనుకొని ఆ రోజైతే అలా పెట్టేసుకున్నామండి. పది లోపు పెట్టుకుంటే బె కొంచెం మంచిదంట. కొంతమంది ఏమంటారంటే అసలు సూర్యోదయానికి ముందే పెట్టుకోవాలి, సూర్యోదయం తర్వాత చేసే పూజ పనికిరాదు అంటారు. బట్ ఏమో అండి, మన మనసుకి మన మనశ్శాంతికి సంబంధించింది కాబట్టి నాకు ఎలా వీలైతే అలా చేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియా అన్న తర్వాత ఒక పది మంది వంద మంది ఉంటారు మన ఛానల్లో. అంటే వంద మంది ఒక వీడియోను వంద మంది ఒపీనియన్ షేర్ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఎందుకు వచ్చిందిలే దేవుడి విషయంలో కూడా అని చెప్పేసి చాలా తక్కువగా చెప్తూ ఉంటాను. ఈ క్లీనింగ్ కానీ ఇలాంటివన్నీ మనకి తెలియనప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వే పాటిస్తూ ఉంటారు. మనకి తెలియనప్పుడు మనం దాని గురించి చెప్పకూడదు అని చెప్పేసి నేను వాటి జోలికి వెళ్ళను. నా పరిస్థితిని బట్టి, నా సిచ్యువేషన్స్ని బట్టి నేను వెళ్తూ ఉంటానండి. మనశ్శాంతిగా దేవుడి దగ్గర కూర్చున్న ఐదు నిమిషాలైనా కానీ దేవుడికి మనశ్శాంతిగా పూజ చేసుకుంటాను. అది ఒక్కటేనండి. నేను ఏం ప్రసాదాలు పెట్టాను, అలంకరించాను, వీటన్నింటినీ కూడా ఎక్కువ పట్టించుకోను. దేవుడికి పువ్వులు పెట్టాలి అండ్ నిండుగా బొట్లు ఉండాలి. సో ఇలాగ శుభ్రంగా చేసుకోవాలి అన్న వేలోనే ఆలోచిస్తానమాట. సో మీరేమంటారు పూజ విషయానికి వస్తే? ఇది నా పర్సనల్ అనమాట. ఇంకా చెప్పాలి అంటే నాకు పూజలు ఇవన్నీ అస్సలు అలవాట్లేదండి. అమ్మ వాళ్ళ ఊర్లో కూడాను ఎక్కువగా చేసేవాళ్ళు కదా, నిద్ర లేచి అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోతారండి. అంటే పొలం పనులు అలా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి నిద్ర లేచి స్నానం చేసి దీపం పెట్టి ఇవన్నీ ఉండవండి. సాయంత్రం ఎప్పుడైతే వస్తారో సాయంత్రం పొలం పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకుంటారు. ఉదయాన్నే దీపం పెట్టుకోవడం అదంతా కూడా అలవాట్లేదు నాకు ఫస్ట్ నుంచి. ఎప్పుడైతే ఇంక నేను పెళ్ళైన తర్వాత నెల్లూరుకి వచ్చానో అప్పటి నుంచి అయితే నేను ఫాలో అవుతూ వచ్చాను. ఒక్కొక్కటిగా మార్చుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చానండి. సో ఇంకా నన్ను నేను కొంచెం నాకు ఎంతవరకు కంఫర్ట్గా ఉంటుందో అంతవరకు, ఇప్పుడు అమ్మ వాళ్ళకి వాళ్ళ పరిస్థితులకి వాళ్ళకి అంతవరకు కంఫర్ట్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నేను చెప్పాలి అంటే ఒక పర్సనల్ స్పేస్ లాగా పూజ అనేది. సో మీరేమంటారు? నా ఒపీనియన్ అయితే ఇదండి. అండ్ నాకు ఫస్ట్ నుంచి కూడా అన్నపూర్ణదేవి ఉంది అండ్ లక్ష్మీదేవి కూడా ఉండిందండి. కొన్ని కొన్ని విగ్రహాలు మనం షిఫ్టింగ్లో అలాగా కొంచెం మిస్ అయ్యాయి అనమాట, కొన్ని కొన్ని హౌసెస్ మారడంలో. ఇంకా నా దగ్గర ఫస్ట్ నుంచి కూడా అన్నపూర్ణదేవి ఉంది. ఇది వచ్చేసి నేనైతే కొనలేదండి, అత్తమ్మ దగ్గర నుంచి ఉందన్నమాట. ఇంకా మేము సపరేట్ అయిన తర్వాత నాకు వచ్చేసింది, అంటే నా నా దగ్గరే ఉండిపోయింది అనమాట పూజ సామాన్ అనేది. ఇంకా వాటిల్లో అన్నపూర్ణదేవిని కూడా నేను కొన్ని రోజులు పక్కన పెట్టేశాను. దాని తర్వాత మళ్ళీ రీసెంట్ టైమ్స్లో తీసుకొని క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం బ్లాక్గా ఉంది, ఎంత క్లీన్ చేసినా కానీ కొంచెం డిజైన్ అది ఉంది కాబట్టి అలాగే ఉందండి. ఇంకా క్లీన్ చేయలేదు అలా అనుకోకండి, చాలా ట్రై చేశాను బట్ అలానే ఉంది. ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి క్లీన్ అవ్వడానికి. అండ్ ఇది లక్ష్మీనిధి అని బుక్ అండి, లక్ష్మీదేవి గురించి ఉంటాయన్నమాట. తిరుపతి నుంచి ఎక్కడి నుంచో తెచ్చారు. బుక్స్కి ఎందుకు బొట్టు పెట్టడం అని నేను అంటానండి. సురేష్ గారు మాత్రం పెట్టు పెట్టు అని చెప్పి తీసుకొస్తారన్నమాట. నేను పక్కన పెట్టేసినా కానీ తుడిచేసి బొట్టు పెట్టు అని చెప్పి మళ్ళీ ఇస్తారనమాట. చాదస్తం ఎక్కువ మా సురేష్ గారికి కొంచెం. సో నేనేంటంటే కొంచెం మోడర్న్ లాగా అనమాట, మోడర్న్ ప్లస్ ట్రెడిషనల్ రెండు మిక్స్ అయిపోయి ఉంటాయి నాలో అయితే. సో ఇంకా బయటికి వెళ్ళి పువ్వులు అయితే కోసుకొచ్చేసానండి. ఇంకా దేవుడికి పూజ చేసేసుకోవాలన్నమాట. ఆ రోజు పూజ అయిపోయేసరికి చెప్పాలి అంటే పదకొండున్నర అయిపోయింది. అంతవరకు గ్రేట్ అనుకోవాలి. వాళ్ళకి పది పదిన్నరకి ఇచ్చేసానులేండి డెలివరీ అనేది. ఇంకా దాని తర్వాత ఒక గంటలో నా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అవన్నీ క్లీన్ చేయడం, బొట్లు కూడా ఇంతకు ముందులాగా హెవీ హెవీగా పెట్టట్లేదు, సింపుల్గా ఒక బొట్టు పెట్టేసి పూజ అయితే అంటే పటలనైతే పూజించుకుంటున్నాను అనమాట. నిన్న మొన్న అనుకుంటా చాగంటి గారి ప్రవచనం విన్నాను. చాగంటి చాగంటి గారా లేదంటే ఇద్దరు ఉంటారండి, వాళ్ళిద్దరివి నేను కంపల్సరీ ఫాలో అవుతూ ఉంటాను. వాళ్ళని చూసిన తర్వాతనే నాలో ఉన్న కొన్ని మిస్టేక్స్ అన్నీ కూడా నేను సరిదిద్దుకోగలిగాను. ఇలా కాదు పూజ అంటే ఇలా కూడా ఉండొచ్చు, మన మనస్సుకు సంబంధించింది అనేలాగా రియలైజ్ అయ్యి అప్పటి నుంచి ఇంకొంచెం పీస్ఫుల్గా పూజలు అయితే చేసుకుంటూ ఉంటాను. గరికపాటి గారు అండ్ చాగంటి గారు. చాగంటి గారు చెప్పే మాటలు నాకు బాగా ఇష్టం, ఇద్దరివి ఇష్టం, కానీ చాలా వివరంగా చెప్తారు కదా. సో వాళ్ళని చూసిన తర్వాత నుంచి కూడా నేను చాలా వరకు చేంజ్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఫైనల్గా దీపం అయితే పెట్టేసుకున్నానండి అనుకున్నట్లుగా అయితే. సో ఇలాగైతే జరిగిందనమాట నా బర్త్డే రోజు. దీని తర్వాత కంటిన్యూషన్ బ్లాగ్ కూడా ఉంటుంది. అంటే బర్త్డే గురించి ఏం సెలబ్రేషన్స్ అవి ఏమి ఉండదులండి, ఇంతే ఇంతటి తండ అయిపోయింది. దాని తర్వాత బ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేశాను.
నార్మల్ రెగ్యులర్
దాంట్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి, చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. మనశ్శాంతిగా ఇంకొక ఐదు నిమిషాలు దేవుడి దగ్గర కూర్చొని
దేవుడి దగ్గర గుడికి వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు మనం కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటాం కదండి, కళ్ళు మూసుకోకూడదు అని చెప్పేసి విన్నాను. బట్ మనకు అది అలవాటైపోయింది కాబట్టి కళ్ళు మూసుకునే దండం పెట్టుకుంటూ ఉంటాం. దేవుడి వైపు చూస్తూనే మనం దండం పెట్టుకోవాలి అని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అండి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత పూజ చేసుకోవాలన్నా కానీ ఒక మనశ్శాంతి లేకుండా అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తుంటే. అందుకని పూజల విషయంలో నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వను, మీకు చెప్పను. నాకు తెలిసిందే అంతంత మాత్రం, నేను మీకు చెప్పాలి అనుకోను. సో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మనశ్శాంతిగా దేవుడి ముందు కూర్చొని మీ భక్తిని చూపించండి అంతే. ఇంకా ఫైనల్గా నేను డిజైన్స్ వేశానని చెప్పాను కదండి, ఒకసారి మీకు చూపిస్తాను. ఇవన్నీ నేను వేసిన టాజిల్స్ అనమాట. మన చేతిలో పని ఉంది అంటే ఎప్పటికైనా కానీ యూజ్ అవుతుంది అంటారు కదా, అది నాకు ఈరోజు యూజ్ అయింది. అండ్ ఇది కూడా నేను వేసిన బ్లౌజ్ డిజైనే అండి. ఇలా అయితే పట్టు శారీస్ అనమాట, ఇవన్నీ మ్యారేజ్వి. ఇలా అయితే డిజైన్ చేసేసి హ్యాంగింగ్స్ పెట్టేసి అండ్ కుర్చీలు కూడా వేసి ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళు హ్యాండ్ ఇవ్వడం వల్ల ఈరోజు నాకు ఈ పని అంతా పడిపోయింది, కాకపోతే కంప్లీట్ చేసేసాను అని ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి బటర్ఫ్లై టాజిల్స్ అండి, ఇవి కూడా వేశాను. ఇవి మార్నింగ్ వేస్తా ఉన్నాను కదా వ్లాగ్లో మీకు కనిపించాయి, అవి ఇవన్నమాట. అండ్ ఇవి కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ దీని బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందో, బ్రైడల్ డిజైన్ అండి. చాలా టైం తీసుకుంటుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. బోట్ నెక్ వస్తుంది. నేను కూడా ఒక ట్రై చేస్తాను మంచిగా, మన డిజైన్స్ మనమే వేసుకోలేకపోతున్నాము, వేసుకుంటాము, ట్రై చేస్తాను ఇంక నుంచి నేను కూడా మంచి మంచి డిజైన్స్ అవి. మన చేతిలో పని ఉన్నప్పుడు మనం కూడా కొంచెం చూపించుకోవాలి కదా. సో ఇదనమాట శారీ బార్డర్స్ అవి యూజ్ చేసి డిజైన్ అయితే చేశాను. ఎలా ఉంది టాజిల్స్ ఎలా ఉన్నాయి అండ్ మీలో ఎంతమందికి టిప్స్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. అలాగే ఈరోజు నా లుక్ ఎలా ఉంది కామెంట్స్ కూడా తెలియచేయండి. పెద్దగా ఏం లేదులేండి, కాకపోతే ఫన్గా అడుగుతున్నా. కొంచెం డిఫరెంట్గా ఉన్నానా, రెగ్యులర్ లాగానే ఉన్నానా, బాగున్నానా శారీలో, లేదంటే ఎందుకోనండి బాగానే అనిపిస్తుంది. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్. నార్మల్గా ఈ శారీస్ నాకు ఇంతకుముందు సెట్ అయ్యేవి కాదు, ఇప్పుడైతే సెట్ అయ్యాయని అనిపిస్తుంది. మీ ఒపీనియన్స్ కూడా నాకు తెలియచేయండి. అండ్ సురేష్ గారు కూడా చాలా బాగున్నావు ఈరోజు నిండుగా అన్నారు. పువ్వులన్నీ పెట్టుకున్నాను కదా, ఎప్పుడు శారీ కట్టుకున్నా కానీ ఆ కొప్పు పెట్టుకొని పూజలు చేయడం హడావిడిగా చెమటలు కార్చుకుంటూ తిరుగుతూ ఉంటాను. బట్ ఈరోజు నిండుగా రెడీ అయ్యేసరికి సురేష్ గారు కూడా చాలా బాగున్నావు నిండుగా, అవన్నీ నల్ల పూసల దండ అవి కూడా బాగా సెట్ అయ్యి. నార్మల్గా నల్ల పూసల దండలు ఇవన్నీ కూడా ప్రజెంట్ ట్రెండ్ కదా, ఒకప్పుడు ఓల్డ్ మోడల్స్ అనమాట. నా దగ్గర కూడా ఉంటే అమ్మ వాళ్ళు చేయించింది, సేల్ చేసేసాను. బట్ చూడండి ఎంత కలగా ఉందో. మీ ఒపీనియన్ కూడా తెలియచేయండి. బాయ్.